మహబూబ్ నగర్ జిల్లా పిల్లలమర్రిలో ఉన్న సైన్స్ మ్యూజియం నిర్లక్ష్యానికి గురవుతుంది. సైన్స్లోని భిన్న ప్రయోగాలను ఒకే చోట వీక్షించేలా ఏర్పాటు చేసిన అద్భుతాల వేదిక ఆదరణ లేక వెలవెలబోతుంది. రెండు వేల తొమ్మిదిలో దాదాపు ఇరవై లక్షలకు పైగా నిధులు వెచ్చించి ఈ ప్రయోగశాలను ఏర్పాటు చేశారు. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా వస్తువులను మార్పు చేయలేదు. దానికి తోడు వాటిని వివరించేందుకు ఎవరూ లేకపోవడంతో వాచ్మెన్ మెంటార్గా మారిన పరిస్థితి ఏర్పడింది. అధికారుల పర్యవేక్షణ లోపంతో విధులు నిర్వహించాల్సిన సిబ్బంది గైర్హాజర గైర్హాజరవడంతో కొన్ని రోజులుగా సైన్స్ మ్యూజియం మూతపడింది.
ఇక్కడ వరకు వాచ్మెన్ కానీ అన్ని చూసుకుంటా. సార్కు ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి నేను చూపించడం జరుగుతుంది. ఇక్కడ పిల్లలు, స్కూల్ పిల్లలు వస్తుంటారు. మనకు సండే రోజు పబ్లిక్ కూడా వస్తారు. మనకు హాలిడే ఉన్నప్పుడు స్కూల్ వాళ్ళు చాలా వస్తుంటారు. మాకు వేతనం తక్కువగా ఉంది సార్, జీతము అది కూడా మూడు నెలలకు ఒకసారి వస్తున్నాయి. మాకేమంటే ఆటో కిరాయిలు కూడా ఇబ్బంది జరుగుతుంది.
దీన్ని పిల్లలకు ఈ కాలంలో పిల్లలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో ఒక సైన్స్ ప్రయోగశాలలో మన బిర్లా సైన్స్ మ్యూజియం ఎలా ఉందో, వరంగల్లో సైన్స్ మ్యూజియం ఏ రకంగా ఉందో ఆ మోడల్లో దీన్ని కూడా తయారు చేయాలన్న ఉద్దేశంలో గౌరవ కలెక్టర్ మేడం గారు, డిఓ గారు ఉన్నారు. సో ఇది త్వరలో జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. ప్రజెంట్ పాఠశాలలో ల్యాబ్ చేయించడం అంటే కొంచెం కష్టం, అక్కడ అన్ని సౌకర్యాలు ఉండవు కాబట్టి వారానికో నెలకో పిల్లలు ఒకసారి ఇక్కడ మ్యూజియంతో పాటు పిల్లలు మరి చూడడానికి వచ్చినప్పుడు వారు సైన్స్ నేర్చుకోవాలన్న గొప్ప సదుద్దేశంతో దీనికి ఆలోచన చేసి అప్పట్లో దాతల సహకారంతో, అదేవిధంగా సమగ్ర శిక్ష నిధులతో, అప్పుడు కలెక్టర్ గారి సహకారంతో ఈ ఇక్కడ చాలా వస్తువులు, సైన్స్ వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అరవై రకాల ప్రయోగాలు అప్పట్లో ఏర్పాటు చేయబడ్డాయి.